పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన సందర్భంగా బెల్లంపల్లి డివిజన్ పరిధిలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నామని మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఓటర్లలో ఎలాంటి భయాందోళనకు తావు లేకుండా చేయడంలో స్థానిక పోలీసులు మరియు బెల్లంపల్లికి వచ్చిన కేంద్ర బలగాలతో ఫ్లాగ్ మార్చ్ ద్వారా ప్రజలందరికీ ఎన్నికల పట్ల నమ్మకం, భద్రత, భరోసా కల్పించడానికి పట్టణంలోని తిలక్ స్టేడియం నుంచి నెంబర్ టూ గ్రౌండ్ వరకు ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించి కమిషనరేట్ పరిధిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుందని, ఎవరైనా అల్లర్లు సృష్టించాలని చూస్తే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఏసీపీ హెచ్చరించారు.
ఈరోజు సెకండ్ టైము రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్ ఎన్నికలను గతంలో ఒకసారి ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మనం సిఆర్పిఎఫ్ బలగాలతో బెల్లంపల్లి పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనకి ఇంకా అడిషనల్గా బిఎస్ఎఫ్ ఒక కంపెనీ వచ్చింది. వాళ్ళు మన బెల్లంపల్లిలోనే ఉన్నారు. మనకు అడిషనల్గా ఈ ఎన్నికలకు సంబంధించి అదనంగా కేంద్ర బలగాలు వచ్చినాయి. మరోసారి ఈ అడిషనల్గా వచ్చినటువంటి బిఎస్ఎఫ్ బలగాలతో ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో నంబర్ వన్ గ్రౌండ్ నుంచి నెంబర్ టూ గ్రౌండ్ వరకు మనం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. సో ఇది ఓటర్స్కు మరియు ప్రజలకు మేము మనకు సఫిషియెంట్గా అదనంగా కేంద్ర బలగాలు వచ్చినాయి, సరిపోయినంత ఫోర్స్ మన దగ్గర ఉంది ఎన్నికల కోసము అని ఒక ప్రజల యొక్క కాన్ఫిడెన్స్ను, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసము రెండవసారి మన పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. సో ప్రజలందరూ గమనించాలి, ఓటర్లందరూ తమ ఓటు హక్కును ఈ రాబోయే మే పదమూడు తారీఖు రోజు జరిగే ఎన్నికలలో తమ ఓటు హక్కును నిర్భయంగా, ఫ్రీగా, స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ఓటర్లందరికీ మనవి చేయడం జరుగుతుంది.